అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్, నా ఏడు ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. బట్ స్కీమ్ చూడొచ్చు అన్న, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Hyundai i ten Magna model two thousand sixteen. Second car వచ్చేసి Maruti Ritz model two thousand sixteen. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ చౌటుప్పల్ నుండి Hyundai i ten Magna model two thousand sixteen, two thousand thirty one వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chill, total company paint, non accident, single owner car, seventy one thousand kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. నాలుగుకు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి. Total company paint, non accident, original car అన్న. Two thousand fifteen ending manufacturing, two thousand sixteen registration, two thousand thirty one వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది, ఒరిజినల్ కార్ అంటున్నారు. సెవెంటీ వన్ థౌసండ్ మాత్రమే తిరిగింది, షోరూమ్ సర్వీస్ అంటున్నారు. నాలుగుకు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బట్ దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ టూ ఎయిటీ ఫైవ్ అన్నారు, ఫైనల్గా టూ సెవెంటీ ఫైవ్ అన్నారు. మనం two lakh sixty eight thousand పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. రెండు లక్షల అరవై ఎనిమిది వేలలో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. లొకేషన్ వచ్చేసి చౌటుప్పల్, హైదరాబాద్ నుండి ఫార్టీ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకేనా? సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడొచ్చు. హైదరాబాద్ నుండి Maruti Ritz L D I model two thousand sixteen, two thousand thirty one వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. Company paint, non accident, one two piece touch-ups అని. Eighty nine thousand kilometers reading తిరిగింది. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. Two thousand sixteen two thousand thirty one వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే diesel variant, everything good condition అంటున్నారు. దీని ప్రైస్ టూ టెన్ అన్నారు, ఫైనల్గా one ninety five one ninety అన్నారు. మనమైతే దీని price one lakh seventy nine thousand పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పడం. డన్. వన్ ల్యాక్ సెవెంటీ నైన్ థౌసండ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Two thousand sixteen two thousand thirty one వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉందా లేదు మెన్షన్ చేయలేదు. Second owner car Maruti Ritz. ఓకేనా? లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. కార్ అయితే ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగ్. ఏదున్నా నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. ఓకే, ఉంటా. రేట్ బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఏడెనిమిది కార్లు పెడుతూనే ఉంటా ఉంటా రైట్, బెస్ట్ ఆఫ్.